सिटी न्यूज़ की स्वागत

సినిమా నుంచి బయలుదేరినటువంటి ఆస్థా స్పెషల్ రైలు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ప్రజల ఆకాంక్షల్ని నెరవేరుస్తూ రామ లోన బాలరాముని ప్రతిష్ట చేయడం జరిగింది అప్పటి నుండి ప్రజలు అక్కడ దర్శనార్థం వెళ్ళడం జరిగింది తెలంగాణ నుండి నిన్నటి రోజు సికింద్రాబాద్ నుంచి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ బయలుదేరుతుంది ఒకరోజు అక్కడ ఒకరోజు ఇక్కడ ఇంకా మొత్తం ముప్పై రెండు ట్రైన్లు బయలుదేరుతాయి ప్రతిరోజు ఈ రామభక్తుడు వెళ్ళి ఆ మహా ప్రభు శ్రీరామచంద్ర మహారాజుకి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు అలాగే దీనిని ప్రతిపక్షాలన్నీ ఏదో భారతీయ జనతా పార్టీ ఏదో రాజకీయం చేస్తుందని మాట్లాడుతున్నారు కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎలక్షన్ల కోసం ఇది చేస్తున్నారు అని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి కానీ ఏ రోజైనా సరే ప్రజలకు న్యాయం చేస్తూ ప్రజల పక్షాన ఉంటూ పది సంవత్సరాలుగా ఒక చిన్న అవినీతి మరక కూడా లేని ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశంలో మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నది బీజేపీ భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అందరూ ఆలోచించే విధంగా ఈరోజు పది సీట్లకు తగ్గకుండా ఆ పైనే గెలిచే అవకాశం ఉంది గెలుస్తున్నది కావాలంటే మీరు రాసుకోవచ్చు అనేవల్ల పది నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది ఎట్లా గెలుస్తుంది అని ఎవరైనా ప్రతిపక్షం ఎవరైనా మాట్లాడాలనుకుంటే నేను వారికి డైరెక్ట్గా సమాధానం ఇవ్వడానికి కానీ వారు అడిగితే వారి కు రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను